సో మనం చూస్తూ ఉన్నాం మేడం, ఎలక్షన్స్లో ఎప్పుడైతే వైసీపీ ఓడిపోయిందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అన్ని ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. ఒకటి ఇప్పటికే చాలామంది ఆయన రిలేటివ్స్ కావచ్చు, ఆ పార్టీ నుంచి చాలామంది సీనియర్లు బయటికి వెళ్ళిపోయారు. అలాగే ఆయన వరుస కేసులు కూడా ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కార్పొ కార్పొరేటర్ల వంతు వచ్చింది. నిన్న మొన్నలో ఎనిమిది మంది దాకా కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఇప్పుడు మిగిలిన వాళ్ళని ఆయన బుజ్జగిస్తున్నారని వార్తలు వస్తున్నాయి. సో వాళ్ళు ఉంటారంటారా? మరి కడప కార్పొరేషన్ ఎటువైపు అంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇటీవల నీటి సంఘాల ఎన్నికలు జరిగాయి. ఆ రోజే మనం చెప్పాం, ఈ నీటి సంఘాల ఎన్నికలు టీడీపీ కనుక గెలిస్తే, అంటే కడపలో పాగా వేస్తే పులివెందుల్లో వైసీపీ పని అయిపోయినట్టే. అది జరిగింది. జరిగాక అప్పుడే భయపడింది ఎవరు, వైసీపీ భయపడింది. ఇప్పుడు ఏం జరిగింది, మీరు చెప్పినట్టుగా కడపలో కార్పొరేషన్ ఏదైతే ఉందో ఫస్ట్ ఒక కార్పొరేటర్ టీడీపీలోకి వచ్చారు, మొన్న ఏడుగురు వచ్చారు. సో ఇప్పుడు టీడీపీ కార్పొరేటర్ల బలం తొమ్మిదికి పెరిగింది, మొత్తం యాభై మంది. సో ఎనిమిది పోతే ఇంకా నలభై రెండు మంది ఉన్నారు. ఇప్పుడు మాధవిరెడ్డి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆవిడకి, కడప రెడ్డమ్మకి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడా? ఎందుకంటే ఇవాళ ఇడుపులపాయకెళ్ళి తండ్రికి నివాళులు అర్పించి క్రిస్మస్ వేడుకలకు వచ్చాడు మూడు రోజులు. కానీ మామూలుగా అయితే యలహంక ప్యాలెస్లో చేసుకునేవాడు. ఈ కార్పొరేటర్ల ఇష్యూ ఉండేసరికి కార్పొరేటర్లతో ఇడుపులపాయలోనే ఆయన ఇవాళ సమావేశమై ఉంటారు. సో వాళ్ళని బుజ్జగిస్తాడా అన్నది మీ ప్రశ్న. Why not one seventy five నుంచి లెవెన్కి వచ్చి కడప పులివెందుల్లో నీటి సంఘాల ఎన్నికల్లో ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి, కార్యకర్తల్ని కూడా దగ్గరికి రానివ్వని జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్సీని ఏ రోజు కలవని జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వెంటనే కొత్తగా సమావేశాలు పెట్టడం, ప్రెస్ మీట్లు పెట్టడం చేస్తూ ఈరోజు కార్పొరేటర్ని దక్కించుకోవడం కోసం, వాళ్ళు చేజారిపోకుండా చూసుకోవడం కోసం ఇవాళ ఇడుపులపాయలో ఒక సమావేశం పెట్టుకున్నాడంటే ఏ రకంగా భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? అంటే కడప కనుక చేయి జారిందంటే మొత్తం వైఎస్ కుటుంబం వాళ్ళ పవర్ పోయినట్టే లెక్క, అంతే కదా. ఇవాళ వాళ్ళ వాళ్ళ పవర్ ఏంటండి? ఇవాళ పులివెందుల బిడ్డ అనుకున్నాడు, పులివెందుల పులి అంటాడు, పులివెందుల పులి కాస్త పిల్లి అయిపోయింది ఎప్పుడో. కాకపోతే కడప కనుక చేయి జారితే ఇప్పుడు అక్కడ టీడీపీ అధ్యక్షుడు ఎవరు? మాధవి రెడ్డి గారి హస్బెండ్ శ్రీనివాసరెడ్డి గారు. సో ఇప్పుడు వీళ్ళ భయం ఏంటంటే ఈ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో మిగతా వాళ్ళు, వాళ్ళందరూ చేసిన తప్పిదాలు బయటకు తీసి వాళ్ళని భయపెట్టి తెలుగుదేశంలోకి జాయిన్ చేసుకుంటారు వీళ్ళు అన్నది వాళ్ళ భయం అన్నమాట. అంటే నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష. గతంలో వైసీపీ ఏదైతే ప్రయోగించిందో అదేవిధంగా ఈరోజు టీడీపీకి సంబంధించి మాధవిరెడ్డి కానీ శ్రీనివాసరెడ్డి కానీ అదే పంధాలో వెళ్తారా? వెళితే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంటి? కార్పొరేషన్ చేయిజారిపోతే ఇది ప్రెస్టీజ్ ఇష్యూ మెయిన్గా.
అంటే కడప నాది అనుకున్న జగన్మోహన్ రెడ్డి చేతిలో కడప చేయి జారిపోతే జగన్మోహన్ రెడ్డి వైసీపీ బిచాణా ఎత్తేసినట్టే. ఇంకొకటి, అసలు కార్పొరేషన్ సారీ కార్పొరేటర్లు ఎందుకు జగన్మోహన్ రెడ్డి మాట వినాలి? ఎందుకంటే ఇప్పుడు కార్పొరేటర్లు ఏం ఆలోచిస్తారండి, ఇప్పుడు ఐదు ఇంకా నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డితో పని లేదు, తర్వాత ఐదు సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడే వస్తాడు అని అందరూ అనుకుంటున్నారు. కాబట్టి పదేళ్ళు వాళ్ళు వైసీపీలో ఉండి ఏం సాధిస్తారు? ఇప్పుడు ఈ రైతుల కోసం ధర్నా చేయమంటున్నాడు, తర్వాత నియోజకవర్గాల్లో పర్యటించమంటున్నాడు. రూపాయి ఎవడు ఇవ్వడు, వీళ్ళు సొంత డబ్బులు పెట్టుకోవాలి. ఎందుకు పెట్టుకుంటారు? ఇప్పుడు మనకి ఏదైనా వస్తుంది అంటే రూపాయి తీయటానికి ఆలోచిస్తాడు ఎవడైనా. ఇప్పుడు వచ్చేదే లేదు, ఆదాయం లేకుండా చేతిది ఎందుకు పెడతాడు? సో వాళ్ళు ఏం ఆలోచిస్తారు, నేను తెలుగుదేశానికి వెళ్తే నాకు బెనిఫిట్ ఉంటుంది, నా రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అని ఆలోచించుకుంటాడు తప్ప ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయరు వాళ్ళు, అందులో సందేహం లేదు. ఇప్పుడు నిన్నగాక మొన్న మనం చూసాం, రోజా పెద్దిరెడ్డి మేము రాలేము నియోజకవర్గ పర్యటనకని చెప్పారు. ఎందుకు చెప్పారు? రోజా చెప్పటం ఏంటి అసలు, పెద్దిరెడ్డి చెప్పటం ఏంటి? అంటే జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అనేది అక్కడ తేటతెల్లం అయిందిగా మనకి. అంటే నీ వాళ్ళే నీ మాట వింటలేదు, ఇంకా కార్పొరేటర్లు ఎందుకు వింటారండి? ఖచ్చితంగా వాళ్ళు వినరు. ఇది మాత్రం ఇప్పుడు మనం ఇంకొక మాట, గతంలో మనం ఎలా నీటి సంఘాల ఎన్నికలకు అనుకున్నామో ఇప్పుడు కనుక కార్పొరేటర్లు కనుక వెళ్ళిపోతే టీడీపీలోకి బిచాణా ఎత్తేయాలి. తర్వాత అవినాష్ రెడ్డి విషయం ఆల్రెడీ మీరు చెప్పినట్టుగా మొన్న ఏడుగురు వెళ్ళిపోగానే షాక్ తిన్నాడు జగన్మోహన్ రెడ్డి. మనం గతంలో చెప్పుకున్నట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కంటే అక్కడ ఎవరూ లేరు పులివెందుల్లో, అతనికి సొంత మనుషులు అంటూ ఎవరూ లేరు ఒకటి. రెండోది, అవినాష్ రెడ్డి కూడా డబుల్ గేమ్ ఆడుతున్నాడు, అది కూడా ఆలోచించాలి. తిట్టి తిట్టినంత మాత్రాన పనులు సజావుగా జరగవుగా. అందులో అవినాష్ రెడ్డితో పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఉంటుందా? కాబట్టి ఇవాళ అవినాష్ రెడ్డి ఆడిన గేమ్లో జగన్మోహన్ రెడ్డి పావయ్యి బలవుతాడా అనేది ఆలోచించాలి.
గతంలో కంటే చూసుకుంటే ఈ రెండు మూడు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి గారిలో కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న ఈ మధ్య మనం చూసాము, పార్టీ నుంచి అందరూ వెళ్ళిపోతున్నారంటే వెళ్ళిపోనియండి, ఉన్న వాళ్ళే ఉంటారని మాట్లాడారు. ఇప్పుడేమో వచ్చి కార్పొరేటర్లతో మీటింగ్ పెట్టి మాట్లాడుతున్నారు, మీ సమస్యలు నేను తీరుస్తాను, మీరు ఎక్కడికి వెళ్ళకండి. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పార్టీ నుంచి నాయకులు వెళ్ళిపోతున్నారు అంటే ఒక ప్రతిపక్ష నేతగా, అంటే ప్రతిపక్ష హోదా లేదనుకోండి, కాకపోతే ప్రతిపక్షం వైసీపీనే కాబట్టి ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉండాల్సిన అవసరం లేదంటారు. ఈయన బెంగళూరులో కూర్చొని ఇక్కడ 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 ఎమ్మెల్యేలను అసెంబ్లీకి వెళ్ళనీయకుండా ఆయన చేస్తున్నటువంటి పనులను ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పటికే మీరు అంటే అధికార పార్టీపై పోరాడండి అని చెప్పినా కూడా క్యాడర్ కూడా ఆయనకి షాక్ ఇచ్చిందని చెప్పి, అంటే మన మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా ఒక సంవత్సరం తర్వాత అమలు చేశాము, సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అధికారంలోకి ఆరు నెలలే అవుతుంది, ఇప్పుడు మనం అడగడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు కూడా సపోర్ట్ చేయట్లేదు అంటున్నారు. మరోపక్క చూస్తే కార్పొరేట్లు వెళ్ళిపోతున్నారు. సో ఎలా చూడొచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డి గారి బిహేవియర్ని? ఫస్ట్ ఆయన ఉండాలి కదా ఇక్కడ, ఆయన ఉండకుండా వీళ్ళని ఎంత రెచ్చగొట్టినా కానీ ఉపయోగం ఉంటుందంటారా?
ఇందాక వారు చెప్పినట్టుగా ఆయనకి దాహం అంతే, ధనదాహం లేదు భూదాహం, ఇవన్నీ ఎందుకు ఆయనకి? ఆయన ఇంకా నేను రాజుననే అనుకుంటాడు. ఇప్పుడు నేను ఇంకా అదేంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకుని నేనే అంతా అనుకుంటున్నాడు, ఇంకా ఆ భ్రమలోనే ఉన్నాడు. ఆయన భ్రమల్లోంచి బయటపడడు. కాకపోతే ఇదేంటంటే ఇప్పుడు కొత్తగా నేర్చుకున్నది మీరు చెప్పినట్టుగా వీళ్ళతో మీటింగులు పెట్టడం. అంటే ఇన్ని సంవత్సరాల్లో ఆయన అంటే ఓడిపోయాక ఆయనకి కలిగిన ఒక జ్ఞానోదయం అనాలో లేదు ఒక పరిణామం అనాలో మనకు తెలియదండి. ఆయన మీటింగ్స్ పెడుతున్నాడు. ఆ మీటింగ్స్లో ఏం చెప్తాడు మళ్ళా? ఏమీ ఉండదు. ఆ స్క్రిప్ట్ మనం చేస్తాడు. అతి మ అతి మంచివాడైన జగన్ అతి మంచితనం వల్ల ఓడిపోయారు అంతే. ఆ మంచితనం అంటే ఏంటో దానికి ఒక అర్థం ఏంటో ఆయన మనకు వివరణ ఇవ్వాలి. కొంచెం తెలుగు ప్రజలకు ఇవ్వాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. మంచితనానికి అర్థం మనకి ఆయన చెప్పే మంచితనం ఏంటో మనకు తెలియదు. తర్వాత మీరు చెప్పినట్టు ఆయనకి జ్ఞానోదయం వేరే రకంగా రాదండి. ఆయన భ్రమల్లోనే ఉంటాడు. ఆయన ఇంకా నేను కడపలో ఉంటాను, నెగ్గుతాను అని అనుకుంటున్నాడు తప్ప నేను క్షేత్రస్థాయికి వెళ్ళాలి అని ఆయన ఎందుకు అనుకుంటాడు? అసెంబ్లీకే రానివాడు ఆయన ఎంతసేపు పరదాల్లో ఉన్న మనిషి ఇప్పుడు నేను వస్తాను అంటున్నాడు. నియోజకవర్గాలు మూడో వారం నుంచి వెళ్తాను, జనవరి మూడో వారం అన్నాడు. అన్నాక మళ్ళీ ఏం మార్చాడు? మీరు వెళ్ళండి, మీరు రైతుల పట్ల మీరు వెళ్ళి మీరు ధర్నాలు చేయండి అంటున్నాడు తప్ప నేను వస్తాను, నేను నిల్చుంటానని అన్నాడా ఎక్కడైనా ఈ మధ్యకాలంలో? మీకెందుకు, మీకు నేనున్నాను, మీరు వెళ్ళండి, నేను మీ వెనకాల ఉంటాను అంటలేదు, ముందుంటాను అంటల్లా. నియోజకవర్గాలకు వెళ్ళి మీరు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయండి అంటున్నాడు. నేను వెళ్తాను క్షేత్రస్థాయిలో, మీరు కూడా రండి అనడు. నాయకత్వ లక్షణాలు లేవు. వెళ్ళిపోతున్న వాళ్ళని పట్టుకుని ఆపే అంత ధైర్యం దమ్ము ఆయనకి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొత్త సంవత్సరంలో ఆయన జైలుకి వెళ్తాడని ఆయనకి తెలుసు. ఆయనకి గిఫ్ట్ రెడీగా ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వక్కర్లా. ఇందాక సజ్జలు చెప్పినట్టు కక్షలు తీర్చుకుంటున్నారు మీరంటే ఎవడు కక్ష తీర్చుకుంటున్నాడు? పిచ్చాడా అన్నాను. మీరు వెళ్ళి నందిగం సురేష్ని నువ్వు పరామర్శించడం ఏంటి ఫస్ట్? అంటే జగన్మోహన్ రెడ్డి అంశం వీళ్ళలో ఇందులో కనిపిస్తోంది. అక్కడ అక్కడికి వెళ్ళాడు కదా, పిన్నెల్లి కోసం వెళ్ళాడు కదా, అలాగే ఈయన వెళ్ళాడు. వెళ్తే వెళ్ళాడు, వీళ్ళకి బుద్ధి ఉంటే మళ్ళీ ప్రెస్ మీట్లు పెట్టడం ఏంటండి? అంటే ప్రెస్ మీట్లు పెట్టి మీ మీద కక్ష తీ ప్రజలను మేము ఉద్ధరిస్తామని ఎవడైనా చెప్తున్నాడా? మేము మళ్ళా వస్తామంటున్నారు తప్ప దేనికి వస్తారు? తెలుగుదేశం కూటమి మీద కక్ష తీర్చుకోవటానికి ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఈయన మళ్ళా సలహాదారు అవుతాడు. అంతకు మించి వాళ్ళ బుర్ర ఎదగట్లే, పీత బుర్రలు కదా.
పోనీ అక్కడి నుంచి అయినా బయటపడుతున్నారా? ఇక్కడే బయటపడని వాళ్ళు ఇంకా వాళ్ళు క్షేత్రస్థాయికి వెళ్ళి వాళ్ళు పర్యటనలు ఏం చేస్తారు, ప్రజల్ని ఉద్ధరిస్తారు? ముందు అసలు ప్రజలకి ఏం చెప్తారు వాళ్ళు? ఏమంటే మేము కక్ష తీర్చుకుంటాము, మమ్మల్ని మళ్ళా నెగ్గించండి అని అంటారా? ప్రజలు మామూలుగా కొట్టరు, చెప్పులతో సత్కారం చేస్తారు ఈసారి. అందుకని ఆయన కార్పొరేటర్లని ఇవాళ ఏం బుజ్జగించాడో మనకు తెలియదు, కానీ కార్పొరేటర్లు ఖచ్చితంగా పారిపోతారు, వాళ్ళు ఉండనే ఉండరు. ఒకటి. రెండు, ఇందాక వారు చెప్పినట్టుగా తెలుగుదేశం వాళ్ళు వాళ్ళని బెదిరించక్కర్లేదు, లేకపోతే బామాలక్కర్లేదు వాళ్ళని. వాళ్ళు ఎప్పుడు దూకేద్దామా అని రెడీగా ఉన్నారు గోడ దూకడానికి ఎమ్మెల్యేలాగా. అందుకని ఇది స్వయంకృతాపరాధం జగన్ చేసుకున్నది. ఇంకా జగన్ అనే ఒక పేరు వినిపించదు. జగన్ శకం ముగిసిపోయిందండి, ఐదేళ్లతో ముగిసిపోయింది. అది ముగిసిన శకం, ఇది ఓన్లీ చంద్రబాబు నాయుడు శకం. కాబట్టి ఇంకా మనం అసలు జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించక్కర్లేదు. ఆయనకు బుర్ర రావాలి, జ్ఞానం కలగాలి. ఆయన చెప్పినట్టుగా ఏదో సరదాగా మనం మాట్లాడతాం అంతే, ఏదో జ్ఞానం వస్తే బాగుంటుందని. ఆయన అజ్ఞానాంధకారంలో అలా కొట్టుకుంటూ ఉంటే మనం ఇలాగా మనం మాట్లాడుకుంటూ ఉందాం అంతే.